ఓ పక్క IPL ఫీవర్ దేశంలో కొనసాగుతోంది. అదే సమయంలో ఈ ఫీవర్ను క్యాష్ చేసుకునే వారు కూడా పెరిగిపోతున్నారు. తెలుగు రాష్ట్రాల్లో పదే పదే Betting ముఠాలు పట్టుబడుతున్నాయి. తాజాగా రంగారెడ్డి జిల్లా కిస్మత్పూర్లో అధునాతన టెక్నాలజీతో బెట్టింగ్కు పాల్పడుతున్న ముఠాను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
IPL Cricket ప్రారంభం కావడంతో Cricket Betting జోరుగా కొనసాగిస్తున్నారు. రంగారెడ్డి జిల్లా గండిపేట మండలం కిస్మత్పూర్ గ్రామంలో ఓ Betting స్థావరంపై దాడి చేసిన సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలోని మెహీనాబాద్ ఎస్ఓటీ టీం Cricket బెట్టింగ్లకు పాల్పడుతున్న ఐదుగురు నిందితులను అదుపులోకి తీసుకోగా మరో ఇద్దరు నిందితులు పరారీలో ఉన్నారు. నిందితుల నుంచి మూడు లక్షల నగదుతో పాటు కంప్యూటర్, ల్యాప్టాప్, ఆన్లైన్ కోసం ఉపయోగించే మోడెం మరియు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. పట్టుబడిన నిందితులను రాజేంద్ర నగర్ పోలీసులకు అప్పగించారు. కిస్మత్పూర్ గ్రామానికి చెందిన మల్లేష్ యాదవ్, ప్రశాంత్ రెడ్డిలు వృత్తిరీత్యా పాల వ్యాపారం చేస్తుంటారు. IPL మ్యాచ్లు రావడంతో పాల వ్యాపారంతో పాటు Cricket బెట్టింగ్లు మొదలుపెట్టారు. నగరంలోని ఎల్లారెడ్డిగూడ కాలనీకి చెందిన శివ వీరికి బూకీగా ఉన్నాడు. విషయం తెలుసుకున్న మెయినాబాద్ ఎస్ఓటీ టీం కిస్మత్పురాలోని Betting స్థావరంపై దాడి చేశారు. అక్కడ దొరికిన ఆధారాలతో ఎల్లారెడ్డిగూడలో శివ, శ్రీనివాసరావుల కార్యాలయంలో దాడులు జరపగా ఆ విషయం తెలుసుకున్న ప్రధాన నిందితులు అక్కడి నుంచి జారుకున్నారు. అక్కడ దొరికిన ఆధారాలతో Betting కోసం డబ్బులు కలెక్ట్ చేస్తున్న ఏజెంట్ బల్కంపేటకు చెందిన వాసురెడ్డి రవితో పాటు అమీర్పేట్ ప్రాంతానికి చెందిన కోటేశ్వరరావును అదుపులోకి తీసుకున్నారు. నిందితుల వద్ద నుంచి లభించిన పరికరాలతో భారీ ఎత్తున బుకింగ్లకు పాల్పడుతుందని తెలిసింది. ఒకేసారి ఇరవై మందితో మాట్లాడగలిగే సాంకేతిక పరికరాలు నిందితుల వద్ద దొరికినట్లు పోలీసులు తెలిపారు.
ఈ అక్కడ దొరికిన మెటీరియల్ని బట్టి మనకేం అర్థమవుతుందంటే it is an organized crime. చాలా ఆర్గనైజ్డ్గా చేస్తున్నారు. ఈ పద్దెనిమిది లైన్లు ఫోన్లు పెట్టుకోవడం, తర్వాత వాళ్ళ దగ్గర నుంచి Cricket జరుగుతూ ఉంటే సమాచారం తీసుకొని అక్కడ ఆన్లైన్ బుకింగ్ చేస్తూ వీళ్ళు ఎక్కువ లాభపడుతూ జనాన్ని మోసం చేస్తున్నారు. ఇది గేమింగ్ యాక్ట్ వస్తుంది కాబట్టి వాళ్ళందరినీ పట్టుకోవడం, ఆ తర్వాత పోలీస్ స్టేషన్ నుంచి suo motu case Rajendra Nagar police స్టేషన్లో నమోదైంది. వాళ్ళందరినీ కూడా ఈరోజు కోర్టులో రిమాండ్ కేసు జరుగుతూ బట్టి ప్రొడ్యూస్ చేస్తారు.
బెట్టింగ్లకు పాల్పడుతున్న వారి వివరాలను సూచించే రికార్డులను సైతం పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. లభించిన రికార్డుల ఆధారంగా వీరు ఎప్పటి నుంచి బెట్టింగ్లకు పాల్పడుతున్నారనే విషయాలపై పోలీసులు విచారణ చేపట్టారు.